విందా గ్రూప్ అనౌన్స్ చేసిన డిజైనర్ జాబ్కి సురభి తన రెజ్యూమ్ని, డిజైన్స్ని మెయిల్ చేసింది. చైర్మన్ అనంత్ నుంచి మరుసటి రోజు ఇంటర్వ్యూకి రమ్మని మెయిల్ కూడా వచ్చింది. ఆ ఇంటర్వ్యూకి శివని తీసుకుని సురభి వెళ్ళగా అక్కడ సురభి చెల్లి కృతి, ఆమె భర్త రాహుల్ సురభి శివలను హేళన చేసి మాట్లాడారు. అది చూసిన అనంత్ వెంటనే కృతి రాహుల్ని హెచ్చరించాడు. ఆ తర్వాత సురభి శివలని తన క్యాబిన్కి రమ్మని చెప్పి ముందుకు నడిచాడు అనంత్. కృతి వైపుకి కోపంగా చూసి చైర్మన్ క్యాబిన్కి వెళ్ళింది సురభి. ఆమె వెనుకే Shiva కూడా వెళ్ళాడు. ఏంటిది, సురభి తీసుకొచ్చిన డిజైన్స్ని చైర్మన్ ఓకే చేస్తాడా ఇప్పుడు అని అసహనంగా అన్నది కృతి. ఏమో, కాని అతనికి ఈ ఫీల్డులో అసలు ఎక్స్పీరియన్స్ లేదనుకుంటా. ఒకవేళ అతనే కనుక సెలెక్ట్ చేస్తే ఖచ్చితంగా చెత్త డిజైన్స్ బయటకొస్తాయి కృతి. బట్ ఆ డిజైన్స్ ఫైనల్ చేయాల్సింది నువ్వే కదా, సో చూద్దాం ఏం జరుగుతుందో అన్నాడు రాహుల్. యా, బట్ ఆ అనంత్ అసలు ఏమనుకుంటున్నాడు? ఇంతమంది ముందు మనల్ని అలా ఎలా అవమానించగలడు అని ఉడికిపోయింది కృతి. ఇప్పుడు వాడి టైం నడుస్తుంది, తప్పదు. కాని నువ్వు నీ వర్క్ చేసుకో, మెల్లగా అతనే మన దారిలోకొస్తాడులే అని చెప్పి రాహుల్ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. అనంత్ తన సీట్లో కూర్చొని సురభి శివలకి సీట్ ఆఫర్ చేశాడు. వాళ్ళు thanks చెప్పి కూర్చున్నారు. మిసెస్ సురభి, మీరు నిన్న పంపిన డిజైన్ చాలా బావుంది అని మెచ్చుకున్నాడు అనంత్. Thank you sir అని సన్నగా నవ్వింది సురభి. అతను మీ హస్బెండా అని శివని చూపిస్తూ అన్నాడు అనంత్. సురభి కాస్త తడబడుతూ అవును సార్ అన్నది. ఓకే, మీ డిజైన్స్ ఇంకా ఉన్నాయా అని అడిగాడు అనంత్. ఎస్ సార్ అని చెప్పి ఆమె తన దగ్గరున్న డిజైన్స్ బుక్ తీసి అతని ముందు ఉంచింది. అవి చూసిన అనంత్ ఇంప్రెస్ అయ్యాడు. ప్రస్తుతం షికా ఆర్నమెంట్స్లో ఉన్నవన్నీ కూడా ఓల్డ్ డిజైన్స్. మీ డిజైన్స్ కొత్తగా ఉన్నాయి. మీరు నిన్న పంపించిన డిజైన్ కనుక ఆర్నమెంట్గా రెడీ చేసి మార్కెట్లో వదిలితే మన కంపెనీకి మంచి లాభాలొస్తాయి అన్నాడు అనంత్. అతని మాటలకు సురభి పెదవులు విచ్చుకున్నాయి. ఈ ఆర్నమెంట్ చేయడానికి మీరు ఎంత ఎస్టిమేషన్ వేశారు సురభి అని అడిగాడు అనంత్. 10 లక్షల వరకు ఉండొచ్చు సార్ అని అన్నది సురభి. సరే, దానికి సంబంధించిన ప్రాసెస్ 2 రోజుల్లో పూర్తవుతుంది. మీరే దగ్గరుండి మీ డిజైన్ని ఆర్నమెంట్ లాగా మార్చేందుకు హెల్ప్ చేయండి. మిమ్మల్ని వెంటనే చీఫ్ డిజైనర్గా అపాయింట్ చేస్తున్నాను అని అన్నాడు అనంత్. అతని మాటలకు ఒక్క క్షణం సురభి షాక్ అయింది. ఆ వెంటనే ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి.
నేను డిజైనర్గా జాబ్ వస్తే చాలు అనుకున్నాను. మీరేంటి సార్ చీఫ్ డిజైనర్ అంటున్నారు? నాకింతవరకు ఎక్స్పీరియన్స్ లేదు, అలాంటిది నేను చేయగలనా అని కాస్త భయపడింది సురభి. మీరు అలాంటి ఆలోచన పెట్టుకోకండి సురభి, మీరు ఖచ్చితంగా ఆ జాబ్ చేయగలరు, మీలో ఆ టాలెంట్ ఉంది అని అన్నాడు అనంత్. అక్కడ జరిగే డిస్కషన్ మొత్తం Shiva కామ్గా వింటున్నాడు. మీరు ఓకే చెప్తే నేను డైరెక్టర్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు ఈ రోజు నుంచే జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఈ ప్రాజెక్ట్ కనుక మార్కెట్లోకి వెళ్తే మన కంపెనీ లాభాలు బాట పట్టడం ఖాయం. అలానే ఈ డిజైన్ చాలా కాలం పాటు ట్రెండ్ సెట్ చేస్తుంది, అందులో ఏ అనుమానం లేదు అని అన్నాడు అనంత్. అనంత్ చెప్పిన విషయానికి సురభికి సంతోషంతో మాటలు రావటం లేదు. ఈ అవకాశాన్ని నాకిచ్చినందుకు thank you so much sir. ఈ ప్రాజెక్ట్ సక్సెస్ చేయడానికి నా వంతు కృషి చేస్తాను అని అన్నది సురభి. మీరు నాకు thanks చెప్పాల్సిన అవసరం లేదు అని Shiva వైపు చూస్తూ అన్నాడు అనంత్. Shiva మౌనంగా అలానే ఉన్నాడు. మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు? ఆయనకి జ్యువెలరీ డిజైన్స్లో ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా అని అడిగాడు అనంత్. నా డిజైన్స్కి ఆయనే చిన్న చిన్న మార్పులు చేశారు, అందుకే నా డిజైన్స్ మీకు నచ్చాయి అన్నది సురభి. అయితే అతనికి కూడా ఇంట్రెస్ట్ ఉంటే మన కంపెనీలో జ్యువెలరీ డిజైనర్గా జాయిన్ అవ్వమనండి అన్నాడు అనంత్. సురభి Shiva వైపు చూసింది. నాకు ఈ రంగంలో అంతగా ప్రావీణ్యం లేదు. కావాలి అంటే సురభికి అసిస్టెంట్గా వర్క్ చేస్తూ సలహాలివ్వగలను అని చిరునవ్వుతో అన్నాడు Shiva. సార్, ఇతను నాకు అసిస్టెంట్గా ఉండొచ్చా అని రిక్వెస్టింగ్గా అడిగింది సురభి. అది మీరు నన్ను అడగవలసిన అవసరం లేదు. మీరు చీఫ్ డిజైనర్, సో మీ కింద వర్క్ చేసే డిజైనర్స్ని ఎన్నుకునే పూర్తి హక్కు మీకుంది అన్నాడు అనంత్. అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని అనంత్తో పాటు అతని క్యాబిన్ నుంచి బయటకు వచ్చారు Shiva, సురభిలు. ఆనందంతో సురభి మొహం వెలిగిపోవటం అక్కడ ఆఫీస్లో అందరూ గమనించారు. ఆఫీస్ మధ్యలోకి వచ్చి అందరి అటెన్షన్ కోసం hello everyone, listen to me అని అందర్నీ ఉద్దేశిస్తూ అన్నాడు అనంత్. ఎంప్లాయీస్ అందరూ చేస్తున్న వర్క్ని పక్కన పెట్టి అనంత్ వైపు చూశారు. మన కంపెనీ ఆర్నమెంట్ డిజైన్స్లో ఇంకా అభివృద్ధి చెందాలి. అందుకుగాను నేను టాలెంట్ ఉన్న కొత్త చీఫ్ డిజైనర్ని నియమించాను. తనే మిసెస్ సురభి Shiva.
ఇక ముందు ఆమె డిజైనర్స్కి హెడ్గా ఉంటుంది. మీ అందరూ ఆమెకి సహాయ సహకారాలు అందించండి అని చెప్పటం ముగించాడు. సురభి చీఫ్ డిజైనర్ అనేసరికి అక్కడ అందరికీ షాక్ తగిలినట్లు అయింది. కృతికి చాలా కోపంగా ఉంది. ఎన్నో సంవత్సరాలుగా కృతి ఆ పదవిలో డ్యూటీ చేస్తుంది. అలాంటిది ఈరోజు తనకి ఏమాత్రం ఇష్టం లేని సురభికి ఆ జాబ్ ఇస్తాను అంటే ఆమె ఏమాత్రం ఒప్పుకోలేకపోతుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? తను చీఫ్ డిజైనర్ ఏంటి? తనకంత సత్తా ఉందా అని అరిచింది కృతి. అనంత్ కృతి వైపు కోపంగా చూశాడు. ఏంటి, నువ్వు నా డెసిషన్నే క్వశ్చన్ చేస్తున్నావా అన్నాడు. అనంత్ని చూస్తుంటే కృతికి కోపంగా, ద్వేషంగా, అసహనంగా ఉంది. అతని మాటలు ఆమెకి అవమానకరంగా తోచాయి. అయినా ఆమె తన కోపాన్ని అణుచుకోవటానికి ప్రయత్నం చేస్తుంది. అనంత్ గారు, మీరు తొందరపాటు నిర్ణయం తీసుకుంటున్నారు. ఆమెకి ఏం అర్హత ఉందని చీఫ్ డిజైనర్ని చేశారు? పైగా మన కంపెనీలో ఆమెది చాలా చిన్న ఉద్యోగం. కృతి ఆల్రెడీ ఉండగా అసలు ఆమెకి అంత పెద్ద పొజిషన్ ఎలా ఆఫర్ చేస్తారు? ఆమెకి అనుభవం లేదు, అర్హత లేదు. ఇందుకు డైరెక్టర్స్ ఎవ్వరూ కూడా ఒప్పుకోరు అన్నాడు రాహుల్ అసహనంగా. అనంత్ గట్టిగా నవ్వాడు. <laughs> నేనేం మీ పర్మిషన్ అడగట్లేదు. ఆమె డిజైన్స్ నాకు నచ్చాయి. ఆమెకి ఆ అర్హత ఉందని నాకు అనిపించింది. నేను తనకి జాబ్ ఇచ్చాను. మధ్యలో మీ అభిప్రాయం ఎవరికి కావాలి? అయినా మీకు నచ్చకపోతే బోర్డు మెంబర్స్ దృష్టికి తీసుకుని వెళ్ళొచ్చు. అప్పుడు వాళ్ళు మీ ఇద్దరి మధ్య పోటీ పెడతారు. మీ పనితనం ఏంటో తెలుసుకోవాలి అని నాకు ఆశగా ఉంది అని వెటకారంగా అన్నాడు అనంత్. రాహుల్కి చాలా కోపం వస్తుంది. కాని దాన్ని అణచిపెట్టుకుంటున్నాడు. అతని ఫ్యామిలీ సిటీలోనే నెంబర్ 1 ఫ్యామిలీ. అతనిని ఇంతవరకు ఇలా చులకనగా ఎవ్వరూ మాట్లాడలేదు. అతనితో ఏ విషయమైనా చెప్పాలంటే షికా ఫ్యామిలీ మెంబర్స్ కూడా భయపడతారు. అలాంటిది అనంత్ అందరి ముందు రాహుల్ని అలా అనటం చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.